హాయ్ అండి, welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ ఈరోజు మీ ముందుకు ఒకసారి కొత్త వీడియోతో వచ్చిందండి. అదే ఏంటనుకుంటున్నారండి, కౌజు పిట్టలతో ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. మనం చికెన్ సిక్స్టీ ఫైవ్ అలా ఎలా చేసుకుంటామో అలాగే కౌజు పిట్టలతో కూడా ఫ్రై చేసుకుందామండి. వాటిలో అయితే నేను అక్కడ మనం పిట్టలు అమ్మే వాళ్ళే ఎలా మనకి కట్ చేసి నీట్గా చేసేసి ఇస్తారండి. ఒక పిట్ట వచ్చి నాలుగు పీసులు అవుద్దండి. ఇది వచ్చి నాలుగు పిట్టలండి ఇవి. చూసారు కదా, వీటిని అయితే ఇలా శుభ్రంగా కట్ చేసి తెచ్చుకొని వాటర్లో శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఈ కడుక్కున్న వీటిని మనం ఎలాగా అయితే కలిపి పెట్టుకొని ఎలా ఫ్రై చేసుకోవాలని చూపిస్తానండి. చూసారు కదా, మీకు చూస్తుంటేనే ఇది పిట్ట అని అర్థమవుతుంది కదండి. రెండు రెక్కలతో ఉన్న పీసులు వస్తాయి, ఒకటేమో మనకి రెండేమో పైన బాడీతోని పేకతో వాటితో వస్తాయండి. ఇందులోకైతే నేను ఒక అరచెక్క నిమ్మరసము, అలాగే కారము, పసుపు, ధనియాల పొడి, సాల్ట్, గరం మసాలా అన్నీ వేసుకుంటున్నానండి. ఇవన్నిటిని బాగా కలుపుకొని ముక్కలకు పట్టించాలండి ఉప్పు కారం అన్నది. అప్పుడే మనకి స్పైసీగా పట్టి చక్కగా టేస్ట్ అన్నది వస్తుందండి. అల్లం వెల్లుల్లి పేస్టు చూసారు కదండి, ఇలా అన్నీ వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసుకొని వీటికి బాగా పట్టేలాగా అయితే కలుపుకోవాలండి. చూసారు కదండి, ఇలా చక్కగా కలుపుకొని మనం చికెన్ ఎలా అయితే ఎలా కలుపుకుంటామో అలా అండి. తర్వాత వచ్చి నేను కొంచెం కార్న్ఫ్లవర్, కొంచెం శనగపిండి అయితే వేసుకుంటున్నానండి. మనకి ఈ కోటింగ్ పట్టి మంచి ఫ్రై అయ్యేటప్పుడు మంచి టేస్టీగా వస్తాయండి. పైన కొంచెం క్రిస్పీగా లేయర్ వచ్చి చక్క లోపల జ్యూసీగా ఉంటుందండి. మనకి ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. ఇలా కలిపి పెట్టుకొని ఇలా అంతా కలిపేసుకొని ఉప్పు అన్నీ బాగా దీన్ని అయితే చూసారు కదండి, మనకు చూడడానికి ఇప్పుడు ఇలా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇలా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఒక వన్ అవర్ కానీ ఇలాగా ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకోవచ్చు, పక్కన కానీ పెట్టుకోవచ్చు అండి. మూత పెట్టేసి పక్కన పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలితే ఫ్రై చేసుకోవచ్చండి. లేదనుకుంటే ఫ్రిడ్జ్లో కూడా బాక్స్లో పెట్టి పెట్టేసి మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు ఒక రెండు మూడు పీసులుగా అలా కూడా తీసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను చూసారు కదండి, ఇలా అంతా కలిపేసి పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి. చూడండి ఎంత చక్కగా మొత్తం అంతా పట్టేసి ఉన్నాయి కదా వీటికి. ఎంత చక్కగా మనకి వాటికి టేస్ట్కి సరిపోయినంత ఉప్పు కారం అన్నీ వేసుకొని కలుపుకొని పెట్టుకోవాలండి. ఇలా నేనైతే టూ అవర్స్ అయిన తర్వాత అయితే తీసానండి. అలాగా ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వీటెక్కిన తర్వాత అయితే అండి మనం ఒక్కొక్క పీస్ వేసుకొని మంచిగా మీడియం మంటలో పెట్టుకొని బాగా క్రిస్పీగా అయ్యే వరకు, మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అప్పుడు బాగా లోపల వరకు పీస్ అనేది బాగా వేగి టేస్ట్ ఉంటుందండి. ఇంతకుముందు మీకు కర్రీ టైప్లో ఫ్రై చేశాను కదండి. ఇప్పుడు ఇది మనకి చికెన్ సిక్స్టీ ఫైవ్ అలా చేసుకుంటాం pakodi టైప్లోని అలా చేస్తున్నానండి. కౌజు పిట్టల pakodi అని కూడా అనొచ్చు, ఫ్రై అనొచ్చండి. ఇలా చేసుకుంటే చాలా మనకి ఏ సాంబార్తో రసంతో వాటితో సైడ్ డిష్గా చాలా బాగుంటాయండి.
చూసారు కదా, అలా మీడియం మంటలో పెట్టుకొని చక్కగా అటు ఇటు తిరగేసుకుంటూ రెండు వైపులా ఇలా మంచిగా వేయించుకోవాలండి. చూడండి, ఇలా పిట్ట మాంసం ఇష్టం ఉన్న వాళ్ళు అయితే చక్కగా టేస్టీగా తింటారండి. మనం చికెన్ pakodi ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చికెన్ కంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంతేనండి, ఇలా వేయించేసుకొని అన్నీ తీసుకొని మనం సర్వ్ చేసుకోవడమేనండి. ఆనియన్స్ని లెమన్తో కలిపి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ మనం టీ టైమ్ స్నాక్స్ టైప్లో అయినా చేసుకోవచ్చండి, లేదంటే ఏదైనా రైస్లోని సైడ్ డిష్గా కూడా చేసుకోవచ్చు. చూసారు కదండి, ఎంత మంచిగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోయి చూస్తుంటే నోరూరుతుంది. చాలా సింపుల్గా టేస్టీగా చాలా తక్కువ టైంలోనే కూడా మనం ఇలా ఫ్రై చేసేసుకోవచ్చండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా దొరికినప్పుడు ఇలా ఫ్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, రెక్కలు చక్కగా మనకి లెగ్ పీసుల టైప్లోని చికెన్ లెగ్ పీసులు ఎలా ఉంటాయో అలాగా కౌచ్ పిట్ట లెగ్ పీసులు అండి అవి. అవి కూడా చక్కగా ఫ్రై అయిపోయి తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా తీసుకొని మనం ఆనియన్స్తో అట్లా సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్టుగా. వీడియో నచ్చితే అందరూ ఒక లైక్ చేయండి.